హాయ్ హలో అండి, ఈరోజు నేనైతే nalleru pachadi అయితే చేశాను. ఈ నల్లేరు పచ్చడిని తినటం వల్ల మనకి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా బోన్స్ కనమాట. నల్లేరు టమాటా రోటి పచ్చడి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేదాము. ముందుగా చూస్తున్నారు కదా, నల్లేరు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. పైన పొట్టునంతా తీసేసుకోవాలి. ఇది తీసేసుకునే ముందు చేతికైతే ఖచ్చితంగా కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా షాక్ తోటి అయితే ఇలా చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు పైది. చేతికి ఆయిల్ రాసుకోవటం వల్ల కొంచెం దురద అనేది తగ్గుతుంది. చాలా దురదగా అయితే ఉంటుంది. నాకైతే ఆయిల్ రాసుకున్నా కూడా దురదగానే ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అన్నిటినీ తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే పోసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా పిసుక్కుంటూ కడిగేసుకోవాలి శుభ్రంగా. ఎందుకంటే దురద అనేది తగ్గుతుంది. ఇలా ఒక త్రీ టైమ్స్ అయితే చేయాలి ఖచ్చితంగా. నల్లేరులో క్యాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే బోన్స్ వీక్గా ఉన్నా కూడా చాలా స్ట్రాంగ్గా అయితే అవుతాయి ఈ నల్లేరు తినటం వల్ల. ఇలా త్రీ టైమ్స్ అయితే వాష్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ముందుగా వాష్ చేసి ఉంచుకున్న నల్లేరునైతే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పది పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేయడానికి ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ అయితే వేయటం లేదు నేనైతే. అందులోకి టమాటాలు ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. నాలుగు టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత రోట్లో వేసి అయితే దంచుకోవాలి. ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ధనియాలు జీలకర్రను అయితే రోట్లో వేసి దంచుకోవాలి ముందుగా.
ఇలా మెత్తగా అయిన తర్వాత అందులోకి నల్లేరు అలాగే పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఉప్పు అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత అందులోకి టమాటాలను అయితే వేసుకుంటున్నాను. ఇలా టమాటాలను మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి అయితే రుబ్బుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీలో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత అందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లి మొత్తం మెత్తగా దంచుకున్న తర్వాత పచ్చడిని అయితే మొత్తం ఒకసారి దగ్గరికి అనుకొని ఇలా ఒకసారి అయితే రుబ్బుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు nalleru tomato pachadi. ఇది తినటం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెలకు ఒకసారైనా తినాలి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.